నమస్కారం. నేను మీ విద్యానంద శాస్త్రి, శ్రీ రుద్ర జ్యోతిషాలయం, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. ముందుగా యావన్ మంది భక్తులకి కూడా శ్రీ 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 వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీ వినాయకుల వారు మనందరికీ అండగా ఉండాలని, మన జీవితాలు సుగమం చేయాలని మనసారా కోరుకుంటూ ఇవాళ వినాయక చవితి గురించి కొన్ని విషయాలు మనం చర్చించుకుందాం. ఏదో నాకు తెలిసింది మీకు చెప్పాలని ఒక తాపత్రయం. ఇప్పుడు ఈ నెల ఏడవ తారీఖు శనివారం నాడు వినాయక చవితి వస్తున్నది. ఈ వినాయక చవితి రోజు నాడు మనందరం కూడా, మీకు తెలుసు, మీరు అందరూ కూడా పాటిస్తున్నారు, చిన్నప్పటి నుంచి మీకు తెలుసు. చక్కగా శుచిగా స్నానం ఆచరించి పత్రి, పువ్వులు, కాయలు, పండ్లు అన్నీ సేకరించుకొని శ్రీ శ్రీ విఘ్నేశ్వరుల వారి ప్రతిమ పెట్టుకొని వారికి యథాశక్తి పూజ చేసుకుంటున్నారు. వారి యొక్క ఆశీస్సులను పొందుతున్నాం. ఇది ప్రతి ఏటా వచ్చేటటువంటి వరసిద్ధి వినాయక స్వామి వారి అద్భుతమైనటువంటి పర్వదినము. అయితే వినాయకుల వారు ఎవరు, వారిని ఎందుకు పూజించాలి అనేటటువంటి దాని గురించి మీలో చాలామందికి తెలుసు. వినాయకులు అంటే విఘ్నరాజ, గణాధిప అంటే ఆటంకాలు తొలగిస్తారు, జయమునొసగుతారు. అయితే వినాయకుల్లో మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలు కొన్ని ఉంటాయి. ఏమిటి? ముఖ్యంగా మన పిల్లలకి నేర్పవలసినటువంటి అంశాలు కొన్ని ఉంటాయి. అవి ఏంటి అని అంటే, వినాయకుల వారిని పార్వతీదేవి నలుగుతో పసుపుతో విగ్రహం తయారు చేసి ప్రాణం పోసి ద్వారపాలకులుగా ఉంచి ఆవిడ స్నానం ఆచరించడానికి వెళ్ళి ఎవరూ రాకుండా చూసుకోనాయనా అని చెప్పారు. పురుగు కూడా రానివ్వనమ్మా అని ఆయన మాట ఇచ్చారు. ఆ విధంగానే ఆయన పురుగు కూడా రానివ్వకుండా, రాక్షసుడు రానివ్వకుండా, ఆఖరికి ఆదిదేవుడైనటువంటి శ్రీ మహాదేవుణ్ణి కూడా రానివ్వకుండా నిరోధించారు. ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, తల్లికిచ్చినటువంటి మాటకి ఆయన ఎంత కట్టుబడి ఉన్నారు అంటే తల్లి అంటే ఆయనకి ఎంత గౌరవం. రెండవది ఏంటంటే తల్లికి ఇచ్చిన మాట కోసం ఎంత కృషి చేశారు.
ఆఖరికి దేవాది దేవుడితో కూడా యుద్ధానికి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన శక్తి సరిపోతుందా చాలదా అని ఆచరించలే ఆలోచించలేదు. తల్లికి అక్కడ మాట ఇచ్చాను కాబట్టి ఇక్కడ ఎవరిని రానివ్వను అనేటటువంటి కార్యశూరత్వము, కార్యదక్షత, ఈ రెండు మనం మన పిల్లలకి నేర్పాలండి. అంటే తల్లిదండ్రులంటే ఎటువంటి గౌరవం ఉండాలి, వారికి ఇచ్చిన మాట కోసం ఎంత కష్టపడాలి, ఎంత పోరాటమైనా చేసి వారికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అనేటటువంటి దానికి ఇక్కడ విఘ్నేశ్వరులు వారు పుట్టుకతోటే మనకి నేర్పించారు. తర్వాత ప్రథమ గణాది పూజితమైనటువంటి పదవి కోసం కుమారస్వామికి విఘ్నేశ్వరుడికి పోటీ పడుతుంది. పోటీ పడినప్పుడు కుమారస్వామికి కొంచెం అహం, ఈ పదం అన్నానని పెద్దలు క్షమించాలి. ఎందుకనంటే తాను బలవంతుడని, వాయువేగంతో ఆయన ఏమైనా చేయగలడనేటటువంటి చిన్న గర్వము కుమారస్వామికి ఉంది. విఘ్నేశ్వరు వారు ఏమిటి, ఆయన ఆలోచించారు. ఏం ఆలోచించారు? తల్లిదండ్రులకు మించినటువంటి దైవం ఏంది, తల్లిదండ్రులకు మించినటువంటి సృష్టి ఏది అని ఆయన ఆలోచించి తల్లిదండ్రుల చుట్టూరా ప్రదక్షిణం చేశారు. ఆ తల్లిదండ్రుల చుట్టూరా ప్రదక్షిణం చేసినటువంటిప్పుడల్లా కూడా కుమారస్వామి ఎక్కడికి వెళ్తే అక్కడ ముందుగా ఈయన స్నానం ఆచరించి ముందుకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కనిపించింది. అంటే తల్లిదండ్రులకి ఆయన ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారు, ఇది మన పిల్లలకి నేర్పాలి. తల్లిదండ్రులకి గణపతి వారు ఎంత ప్రాముఖ్యత ఇచ్చారు, ఇది మనం నేర్పించాలి. ఇవి వినాయకుడి నుంచి మనం తెలుసుకోవాల్సినటువంటి అంశాలు. అలాగే ఆయనకి గజముఖము, ఏనుగు తాలూకుటువంటి శిరస్సు పెట్టారు. ఇందులో కూడా గూఢార్థము, మర్మము, దైవరహస్యం ఉంటుందండి. ఏనుగు జ్ఞానానికి ప్రతీక. అందుకే నవగ్రహాల్లో గురుడు తాలూకు వాహనం కూడా ఏనుగే. ఏనుగు ఏంటంటే చాలా జ్ఞానం ఉంటుంది. అందుకు విఘ్నేశ్వరుడు వారికి గజముఖం, ఏనుగు తాలూకు ముఖాన్ని పెట్టాడు పరమేశ్వరుడు. ఇంకో ముఖం పెట్టలేక కాదు, లేదా దక్షుడికి దక్షయజ్ఞంలో దక్షుడికి ఒరిజినల్గా ముఖాన్ని ఇచ్చి శరీరాన్ని ఇచ్చినటువంటి పరమేశ్వరుడు వినాయకుడికి ఇవ్వలేక కాదు.
పరమేశ్వరుడు తలుచుకుంటే జరగందేమీ లేదు, పార్వతీదేవి తలుచుకుంటే జరగందేమీ లేదు. అందులో విఘ్నేశ్వర వారు ఎవరు? ఆదిశక్తి యొక్క ఆదేశానుసారంగా పార్వతీదేవి తయారు చేసినటువంటి ప్రతిమ. కాబట్టి ఇంతమంది పెద్దలు ఉండి కూడా వినాయకుడికి నిజమైనటువంటి తన పుట్టుకతో వచ్చిన ముఖాన్ని కాకుండా గజముఖాన్ని ఎందుకు పెట్టారు అని అంటే జ్ఞాన ప్రతీక. సో ఏనుగుకి జ్ఞానం ఎక్కువ, వినాయకుడికి ఓపిక ఎక్కువ, వినాయకుడికి కార్యదక్షత ఎక్కువ, కార్యశూరత్వం ఎక్కువ, తల్లిదండ్రులంటే ప్రేమ ఎక్కువ, భక్తులంటే ప్రీతి ఎక్కువ. ఇవన్నీ కలిసి ఆయన అల్టిమేట్గా జ్ఞాన ప్రతీక అయ్యారు.